ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అదృష్టం ఉంది కాబట్టి ఈరోజు ఈ సందేశం నీ కంట పడింది బిడ్డ. ఈ రోజుతో నీ పరీక్షా కాలం ముగిసింది. వెంటనే విను, ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, గుర్తుపెట్టుకో తల్లి, ఈరోజు నీకు ఒక రహస్యం అనేది చెప్పే తీరాలమ్మా. ఒక వ్యక్తి నీతో ఒక రహస్యం అనేది చెప్పడానికి నీ చుట్టూ ప్రతి క్షణం ప్రతిరోజు కూడా తిరుగుతూ పరవశించిపోతూ నీ చుట్టూ తిరుగుతున్నారమ్మా. మరి ఆ రహస్యం ఏంటో నీతో చెప్పాలని ఎంతో కాలం ఎదురుచూస్తూ ఉన్నారు. అది ఎవరు అనుకుంటున్నావా? ఇంకెవరు తల్లి, నీ బాబానే. నీతో ఒక రహస్యం చెప్పడానికి ఇక్కడ వరకు వచ్చానమ్మా. మరి ఆ రహస్యం ఏంటో తెలుసుకోవాలంటే మీ బాబా చెప్పేది జాగ్రత్తగా వింటావు కదా తల్లి. నీ సాయి మాటలు ఉన్న వెనక ఆంతర్యమేంటో, నీ సాయి లీలలు ఏమిటో నువ్వు ఖచ్చితంగా తెలుసుకునే తీరాలి బిడ్డా. ఒకటి గుర్తుపెట్టుకో, నీ చుట్టూ ఒక విషయం అంటే నీకు ఒక విషయం చెప్పాలని, దేని గురించి చెప్పాలని తెలియచేయాలనుకుంటున్నానో నీకు ఆ సంకేతాన్ని ఎవరి ద్వారా తెలియచేయాలో తెలియక ప్రతి క్షణం కూడా నేను గమనిస్తూ నీకోసం ఎదురు చూస్తూ నీతో రహస్యంగా అయినా సరే తప్పకుండా ఏదో ఒక విధంగా అయితే కొన్ని సూచనలు నీకు అందించాలని ప్రయత్నిస్తూ ఉన్నాను. మరి ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తికి నీకు అసలు ఏ విషయాన్ని తెలియచేయాలని చెప్పి చూస్తున్నారో తెలుసుకో తల్లి. ముందు నీ మనసులో ఉన్నటువంటి అనుమానాలను, అపనమ్మకాలను, వీటన్నిటికీ కూడా భయాందోళనను, వీటన్నిటిని చూడకుండా కాసేపు పక్కన పెట్టి ప్రశాంతంగా నీ మనసు నుంచుకొని నీ బాబా చెప్పే సందేశంలో ఉన్న కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలను గమనించి బిడ్డ. దేని గురించి అయితే నువ్వు ఏ విధంగా అయితే ఆలోచిస్తున్నావో అవన్నీ చెప్తాను, శ్రద్ధగా విను. అసలు ఎందుకోసం బాబా ఈ సందేశం నాకు ఈ విధంగా ఒక సూచనలాగా తెలియపరుస్తున్నానా? ఒక విషయం గురించి చెప్పబోతున్నానమ్మా, ఒక్కసారి విను తల్లి. నా బిడ్డల కళ్ళల్లో కన్నీరంతా కూడా నాకు తెలుసమ్మా. అందుకే మిమ్మల్ని కంటికి రెప్పలా రక్షించుకుంటున్నాను. మరి ఇదే కదా బాబా నేను చేసేటటువంటి పని. నీ యొక్క వేదనలన్నీ కూడా నీ బాబాకు తెలుసమ్మా.
నీ బాబాకి హారతులు పెట్టమని నైవేద్యాలు చేశావు. మరి ఇప్పటికీ ఈ క్షణం కన్నీటితో అభిషేకం చేస్తూ ఉన్నావు. నీ కోరికలు తీర్చేటటువంటి ఈ బాబాకి కోటి హారతులు పట్టావు కదా. చూడు బిడ్డా, నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు. ప్రతి క్షణం ప్రతిరోజు నా యొక్క నామస్మరణం తప్ప మరి ఏ ధ్యాస కూడా నీకు అసలు లేకుండా నువ్వు అయోమయంలో ఉండిపోతున్నావు. ఈ విధమైన కొన్ని సమస్యలు, బాధలు, చింతలు ఇవన్నీ కూడా నిన్ను చుట్టుముట్టేశాయి కదా. అసలు ప్రతి క్షణం కూడా నువ్వు అన్నింటినీ కూడా అంటే నీకున్నటువంటి కన్నీటి పర్యంతంగా నా పాదాలు నువ్వు ఆశ్రయించి అసలు ఏం జరుగుతుంది బాబా, అసలు ముందు ముందు అంటే ఇంకా ఇంకా ఎక్కువగా భయానికి గురయ్యేటటువంటి విషయాలు నువ్వు చూడాల్సి ఉంటుంది. అసలు నా పరిస్థితి మారుతాదా అని చెప్పి నువ్వు ప్రతిరోజు కూడా అడుగుతున్నావు. చూడు తల్లి, నీకు సంబంధించిన విషయాల్ని లేదంటే నీ కుటుంబానికి సంబంధించిన విషయాలు ఏదైనా సరే ఒక సమస్య అనేది నీ దగ్గరికి వచ్చినప్పుడు ముందు నువ్వు ఆ సమస్య నుంచి దూరంగా పారిపోవద్దమ్మా. ఎందుకంటే ఆ సమస్య నువ్వు దూరం పారిపోవడం చూసి ఎగతాళి చేస్తుంది, ఇంకా ఇంకా నవ్వుకుంటుంది, నీకు ఏదో ఒక రూపంగా ఇంకా ఇంకా బాధ పెట్టాలని చూస్తుంది. కాబట్టి నువ్వు ఆ సమస్యకు ఎదురు తిరిగి నిలబడు. నాకు నా బాబా ఉన్నారు, నా బాబా చూసుకుంటారు, ఏం జరిగినా సరే నా బాబా ఉన్నారని ఈ యొక్క మాట నీ యొక్క అంటే ఈ యొక్క మాట అనేది నీ సమస్యకు తెలియచేశావంటే తప్పకుండా అది నీ నుంచి పారిపోతుందమ్మా. చూడు తల్లి, ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి గొప్ప ధర్మమే నీకు మంచి దారి చూపించబోతుంది. నువ్వు పలికేటటువంటి సత్య పలుకులే నీకు సహాయం చేయబోతున్నాయి. నువ్వున్నటువంటి ప్రతి సమస్య కూడా మౌనంగా ఎవ్వరికీ ఎలాంటి సమాధానం చెప్పకుండా అన్నీ కూడా ఓర్పుగా భరించావు కదా. ఇది ఇంకా ఇంకా నీకు మేలు చేయబోతుంది. అందుకే ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి సాధన, అది పూజ కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా సరే నా నామస్మరణం కావచ్చు, ఇలా ఏదైనా సరే సాధించి చూపించబోతున్నావు తల్లి. అలానే భక్తి నిన్ను భగవంతుడి దగ్గరికి చేర్చేలా చేస్తుంది. ప్రతి క్షణం కూడా ప్రతిరోజు కూడా నీ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. నా ద్వారా నీకు మంచి విషయాలను అలాగే నిన్ను రక్షించేటటువంటి ప్రయత్నాన్ని కూడా నీ వంతైతే చేస్తూ ఉన్నాను బిడ్డ. నేను ఏ రూపంలో అయినా సరే నీకు కనపడుతూ ఉంటాను. అలాగే ఏ విధంగా అయినా సరే ఒక మంచి సహాయం కానీ లేదంటే సూచన కానీ తెలియచేసేందుకు ప్రతి క్షణం కూడా నీ చుట్టూ తిరుగుతూ ఉంటాను. అలానే బిడ్డ, నీకు ఒక రహస్యం కూడా చెప్పాలి అనుకుంటున్నాను. ఆ రహస్యం ఏంటంటే, నీ మనసులో ఉన్న బాధంతా పక్కన పెట్టి నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో దాని గురించి అసలు పూర్తిగా మర్చిపో. ఎందుకంటే స్వయంగా నేనే నువ్వు ఎంచుకున్నటువంటి బాధపడుతున్నటువంటి ఆవేదన అంతా కూడా తీసుకోబోతున్నాను. అలానే బిడ్డ, నీ చుట్టూ ఉన్నటువంటి అంధకారం అంతా కూడా తొలగించబోతున్నాను కాబట్టి నీ కష్టానికి ఈ రోజుతో ఆఖరి రోజును చెప్తున్నానమ్మా. నేను ఉన్నన్ని రోజులు ఈ భూమిపై నీకు ఎలాంటి భయము లేదు. ఎందుకు తల్లి భయం? నీ చుట్టూ నేనే తిరుగుతూ ఉంటానమ్మా. ఒక సమస్య తీర్చలేనా చెప్పు, రాబోయే ఆపదని నేను తొలగించలేనా చెప్పు, వచ్చే ఆపద నీకు ముందే తెలియపరిచే వాటి గురించి జాగ్రత్తగా నేను కాపాడుకుంటాను కదా. మరి అప్పుడు నీకున్నటువంటి పరిస్థితిలో నేను శరీరంతో లేనని అనుకుంటున్నావా? నేను ఎప్పుడు కూడా నీ చుట్టే ఉంటాను. నీకు జరగబోయే సంఘటనలు కానీ, జరగబోయేటటువంటి ప్రమాదాలు కానీ, లేదంటే ఏదైనా సరే ఒక సంకేతాన్ని అయితే తప్పకుండా తెలియజేస్తూనే ఉంటాను తల్లి. నేను అందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతాను తల్లి. నీ బాబా నామమే నీకు ఒక మంత్రం, నీ బాబా విభూదే నీకు మందుగా ఉపయోగపడుతుంది. ఇక నుంచైనా సరే ఎలాంటి భయము లేకుండా, ఎలాంటి బాధ లేకుండా సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.